నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల అరవైవ వినిపించే కథ V K six six zero Shri Susmitha Ramanamurthy గారి కథ దొంగ. రచయిత శ్రీ సుస్మిత రమణమూర్తి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు ఇది కథ కాదు వికే నాలుగు వందల పదిహేనుగా, a story for adults V K నాలుగు వందల నలభై మూడుగా, ఓ తండ్రి కథ వికే నాలుగు వందల ఎనభై ఆరుగా, పనికొచ్చే కథ వికే ఐదు వందల ఎనభై రెండుగా, you to try your luck V K ఐదు వందల తొంభై రెండుగా వినిపించాను కదా. ఈనాటి వారి కథ దొంగ నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడు నాటి ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురించబడిన కథ విందాం. ప్రతి మనిషి జీవితాన్ని తరచి చూస్తే ఎన్నెన్నో గాథలు వెలికి వస్తుంటాయి. కొన్ని వస్తూనే వెలుగునిస్తాయి, మరికొన్ని ఎంతో బాధకు గురిచేస్తాయి. సుమారు పది సంవత్సరాల నాటి సంఘటన, దాన్ని నేనెప్పుడూ మర్చిపోను, మర్చిపోలేను. ఆ సంఘటన గుర్తుకు వచ్చినప్పుడల్లా నాలో ఏదో తెలియని ఆవేదన, అసంతృప్తి తలెత్తుతుంటాయి. మనసు బాధతో మెలికలు తిరిగిపోతుంటుంది. ఒకరోజు, ఆ రోజు ఆదివారం, స్నేహితులు బలవంతం చేస్తే మార్నింగ్ షో సినిమాకి వెళ్ళాను. సినిమా నుంచి ఇంటికి వచ్చేసరికి వాతావరణం అనుకోని విధంగా మారింది. అమ్మా నాన్నల ముఖాల్లో కోప చిహ్నాలు వికటాట్టహాసం చేస్తుంటే మాటా పలుకు లేని ఆ వాతావరణం నిశ్శబ్దాన్ని మాత్రం నింపుకుని ఉంది. కారణం అనూహ్యంగా మిగిలిపోయిన నా మనస్సు అపశృతిని వినిపిస్తూ నన్ను భయపెట్టసాగింది. ఆ వాతావరణం ఇంకొంతసేపు అలాగే ఉంటే ప్రపంచమే బద్దలైపోతుంది అన్నంత భయం నన్ను ఆవరించి మెల్లగా అన్నాను, అమ్మా ఆకలేస్తోంది, అన్నం పెట్టవే. అమ్మా నాన్న ఒకేసారి నా వైపు కోపంగా చూశారు. వాళ్ళని నేనెప్పుడూ అంత కోపంగా చూడటం చూడలేదు. అదే మొదటిసారి. కిక్కురు మనకుండా మూలన ఉన్న కుర్చీలో అప్రయత్నంగా కూర్చుండిపోయాను.
ఏరా రామో, ఎక్కడికి రా వెళ్ళావు? నాన్నగారి గొంతు కంగుమంది. చెప్పాను తడబడుతూ. డబ్బులెక్కడవి? మరో ప్రశ్న దూసుకొచ్చింది. అమ్మవైపు చూశాను సమాధానంగా. అంతవరకు ఏదో పుస్తకం చూస్తున్న పక్కింటి సుందరమ్మ, అంటే నా అత్యంత ఆప్తమిత్రులు జగం సురేంద్రల తల్లి అంది, అడిగేదేదో సూటిగా అడక్క డొంక తిరుగుడే ఏమిటండి అని. మీకెందుకో మధ్య ఉక్రోషంగా అన్నాను. ఏం బాబూ, ఎందుకు అంత పౌరుషం? మా వారి వాచీని తీసినప్పుడు ఈ పౌరుషం ఏమైందో అందామె మూతిని మూటంకళ్ళు తిప్పుతూ. ఆ మాటలకి నాకు ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్లయింది. నా మెదడు మొద్దుబారిపోయింది. ఆ అర్థం లేని అపవాదు నాకర్థమయ్యేసరికి నాకేం చెప్పాలో తోసలేదు. అసలెందుకు ఆ వస్తువు పోయింది? పోయినా ముందు వెనక ఆలోచించకుండా నా మీద నేరం ఆరోపించడమేమిటి? నన్ను గురించి అసలు వీళ్ళేమనుకుంటున్నారు? అలాంటి కొన్ని వందల ప్రశ్నలు నాలో చెలరేగుతుంటే ఏం చెప్పాలో తెలియక, ఇలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడిందో అర్థం కాక అయోమయంగా మాత్రం నిల్చుండిపోయాను. ఆ మాటల తలంపు ఒక అవమానంగా, అసహాయంగా అనిపించి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏరా అలా దిక్కులు చూస్తావే, వాళ్ళ వాచీని తీసావా లేదా? నాన్నగారి గొంతు కంచులా మోగింది. లేదు నాన్న, లేదు, వాళ్ళ వాచీని నే తీయలేదు. వస్తున్న దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నం చేస్తూ అన్నాను. నా పరిస్థితుల్లో ఉన్న మరెవరైనా అనగలిగే మాటే అన్నాను. నిజంగా దోషే ఆ పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు ఇచ్చే సమాధానమే ఇచ్చాను. అయినా నన్నెవ్వరూ నమ్మలేదు. వెధవకి ఇంతప్పటి నుంచి దొంగ బుద్ధులు, పెద్ద అయితే వీడిని పట్టుకోగలమా? పోలీసులకు అప్పగిస్తే గాని వీడి రోగం కుదరదు అని బొగ్గలు నొక్కుకుంది సుందరమ్మ. నే దొంగను కాను, నాకే పాపం తెలియదు, నన్ను నమ్మండి, నిజంగా నాకేం తెలియదు అంటూ బావురుమన్నాను. సుందరమ్మ నా మాటలకి చీత్కారం చేసింది. ముణుకుల్లాంటి ఆవిడ మాటల్ని భరించలేక మా నాన్నగారు, వెధావా, ఇల్లు వాకిలి లేనట్టు వాళ్ళింటోను వీళ్ళింటోను చదువుకోవడం దేనికి? ఆ ఏడుపేదో మనింటోనే ఏడవచ్చు కదా అంటూ చితక బాదారు నన్ను. నేను వెక్కి వెక్కి ఏడుస్తుంటే మా అమ్మ బాధపడుతూ, సుందరమ్మగారు మీరేమీ అనుకోనంటే నాదొక్క మాట, మా వాడు మీ వారి వాచిని తీయడం మీ ఇంట్లో ఎవరైనా చూశారా అంది. వేరే చూడాలటమ్మా, నిన్నటి రాత్రి మా జగం సురేంద్ర మీవాడు ఒకే దగ్గర పడుకున్నారు. వీళ్ళ పక్కనున్న బల్ల మీదే మా వారు తన వాచీని ఉంచారట. ఇంకెవరు తీస్తారు మీ వాడు తప్ప మీ డ్రైవరు కానీ పనివాళ్ళు కానీ వాళ్ళెవ్వరూ రాకముందే మా వారు అడిగారు. అయినా మా పనివాళ్ళు కానీ డ్రైవర్ కానీ మీరనుకున్నంత నీచమైన వాళ్ళు కారు. నాకు కళ్ళ నీళ్ల పర్యంతమైంది. పిక్నిక్కి వెళ్ళిన మీ జగం కానీ సురేంద్ర కానీ ఛ ఛ ఇలాంటి బుద్ధులు మా ఇంటా వంటా లేవు. మా వస్తువుల్ని మేమే దొంగిలించుకోవాల్సిన అగత్యమేమీ మాకు పట్టలేదు. జగం సురేంద్ర ప్రసక్తి వచ్చేసరికి ఆ రోజుకు ముందు రాత్రి జగం సురేంద్రతో అన్న మాటలు ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఒరే జగం, నాన్నగారు నిద్రపోయారా? రేపు తెల్లవారుజామునే మనం పిక్నిక్కి వెళ్తున్నాం కదా, నాన్నగారు వచ్చిని అడగటమే మర్చిపోయాం. తన చేతికి పెట్టుకున్న వాచీకేసి ఎంతో సంతృప్తిగా చూసుకుంటూ అన్నాడు సురేంద్ర. ఈ మాత్రం దానికి ఇంత ఇదైపోవటం దేనికి, వాచీని తీసుకెళ్తున్నట్టు అమ్మకి చెబితే సరి అని జగం అనేసరికి సురేంద్ర ఊరట చెందాడు. నన్ను కూడా పిక్నిక్ రమ్మన్నారు. కానీ యోగాశ్రమాన్ని నేను అప్పటికే రెండుసార్లు చూసి ఉండటం వలన రానని చెప్పేశాను. అయితే వాళ్ళు ఇంట్లో ఎవరికీ చెప్పకుండానే వాచి తీసుకెళ్లిపోయారన్నమాట. సుందరమ్మ గారు రుసరుసలాడుతూ నా జేబుల్ని తడిమి చూసి, దొంగ వెధవా, అప్పుడే ఎక్కడో మార్చేశాడు అనేసరికి నా ఆలోచనలు చెదిరిపోయాయి. ఆమె నన్నిలా తనిఖీ చేయడంతో నా గుండెనెవరో నులిమినట్టు ఫీలయ్యాను. నాకు తెలిసిన విషయాన్ని సుందరమ్మ గారితో చెబితే ఊహుం నమ్మదు. పైగా కట్టుకథలు అల్లుతున్నానని మరింత ఎగిరిపడుతుంది. ఒకవేళ మీ జగం కానీ సురేంద్ర కానీ అన్న అమ్మ సందేహానికే ఆవిడ మండిపడిందే. ఇక నా మాట నమ్ముతుందా? అందులోనూ జగం సురేంద్ర తీశారంటే నమ్ముతుందా? అస్సలు నమ్మదు. పైగా మరింత చిందులు తొక్కుతుంది. జరిగిన విషయం ఆవిడకు జగం సురేంద్రల ద్వారానే తెలియజేయాలి. అప్పుడు గాని ఆవిడ నన్ను నమ్మదు. వాళ్ళొచ్చేంతవరకు ఆవిడ దృష్టిలో నేను దొంగని, నా అంతరాత్మ ముందు నిర్దోషిని. ఆమె ఆశించినట్లుగా వాచి నా జేబుల్లో కనిపించబోయేసరికి సుందరమ్మ గారు పేట్రేగిపోయారు కోపంతో. చేసేది లేక అమ్మ కూడా నా చెంపల్ని చెళ్ళు మనిపించింది. వెక్కి వెక్కి ఏడవటం తప్ప మరేమీ చేయలేకపోయాను. విషయం ఇంతవరకు వచ్చిన తర్వాత కూడా ఆవిడ నమ్మకం ఎవరికి కావాలి? జరిగిన విషయం ఆమె నమ్మినా నమ్మకపోయినా చెప్పేయాలి అని అనుకుంటున్నంతలో, ఇక్కడున్నావుటే, నాకు ఆకలేస్తోంది, వేగంగా రావే అమ్మా అంటూ జగం వచ్చాడు. జగన్ని చూడగానే నా శరీరం దూదిపింజలా తేలిపోయింది. అంతవరకు అనుభవించిన చిత్రవధ నరకం ఒక్కసారిగా నన్ను వీడిపోయాయి. ఏమిట్రా అప్పుడే వచ్చేశారా? సాయంత్రం దాకా రారేమో అనుకున్నాను, ఆప్యాయంగా కొడుకు తల నిమురుతూ అంది సుందరమ్మ. యోగాశ్రమానికే కదమ్మా వెళ్ళింది, అందుకనే వేగంగా వచ్చేశాం అన్నాడు జగం. అంతవరకు సుందరమ్మ గారి మీద నాలో పేరుకున్న కోపం, అసహ్యం ఒక్కసారిగా విజృంభించాయి.
ఏమండి సుందరమ్మ గారు, పిలిపించారా పోలీసుల్ని అన్నాను హేళనగా, జగం ఉన్నాడు కదా అన్న ధీమాతో. ఆమె ముఖం కోపంతో ముటముటలాడిస్తూ అంది, చేసిన నిర్వాకానికి సిగ్గులేకపోతే సరికి వాచీని మటుమాయం చేయటమే కాకుండా పోలీసుల్ని పిలవాలట, పోలీసుల్ని. ఆమె మాటల్ని ఖాతరు చేయకుండా జరిగిన విషయాన్ని చెప్పమన్నట్టుగా జగం ముఖంలోకి ముఖం పెట్టి చూశాను. నేను ఆశించినట్లుగా జగం జరిగింది చెప్పలేదు. నా ముఖమైనా చూడలేదు. పైగా అమ్మా నాకు ఆకలేస్తోంది, వేగంగా రావే అంటూ వెళ్ళిపోయాడు. జగం అలా వెళ్ళిపోయినందుకు ఆశ్చర్యం, కోపం, ఆవేదన ఒక్కసారిగా నాలో చోటు చేసుకున్నాయి. ఆశ్చర్యంలోంచి తేరుకునేంతలో సురేంద్ర వచ్చాడు. తనేమైనా చెబుతాడేమోనని కొన్ని క్షణాలు ఎదురుచూశాను. ఫలితం లేకపోయింది. దాంతో నా మనసు కకావికలమైపోయింది. సురేంద్ర వైపు కసిగా కోపంగా చూస్తూ సుందరమ్మ గారితో అన్నాను, సిగ్గుపడాల్సింది మీరు కానీ నేను కాదు. పిలవండి, పోలీసులనే పిలుస్తారో మరవని పిలుస్తారో. నీ వాళ్ళకం చూస్తుంటే మీ వాళ్ల పరువు ప్రతిష్టలు నడిబజారునకి ఇచ్చేట్టున్నావే, కోపంలోంచి ఆశ్చర్యంలోకి దిగుతూ అందామె. పరువు ప్రతిష్ట, మా పరువు ప్రతిష్ట ఏవో నాకు బాగా తెలుసులేండి. వాటిని ఎలా నిలుపుకోవాలో కూడా తెలుసు. కానీ బజారులకు ఎక్కబోయేవి మీ పరువు ప్రతిష్టలను మాత్రం తెలుసుకోండి, ఆవేశంగా అన్నాను. నా మాటలు మా నాన్నగారికి కోపాన్ని తెప్పించాయి. వెధవా, వేలడంత లేవు, ఏమిట్రా మాటలు? పెద్దంతరం చిన్నంతరం ఉండక్కర్లేదా? ఇంతదాకా వచ్చిన తర్వాత కూడా అవెందుకు నాన్న? మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవటంలోనే నిలుస్తుంది. డబ్బుండగానే సరిపోదు. నోటి మంచితనం, పరిస్థితుల్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోగల సామర్థ్యం, వివేకం మనిషన్న వారికి ఎంతైనా అవసరం. అవి లేకుంటే మనిషి మనిషి కాదు. అమ్మా నాన్న నా మాటలకు ఆశ్చర్యపోయి చూస్తుండిపోయారు. సురేంద్ర తేలు కుట్టిన దొంగలా మిన్నకుండిపోయాడు. దొంగ వెధవ దొంగ వెధవ అని ఎంతెంత మాటలు అంటున్నాడు. ఏమి చూసుకున్నావు ఆ నోటి పెడసరం? ఎంత ధైర్యం, ఎంత ధైర్యం విసవిసలాడిపోయింది సుందరమ్మ. నిజమే, సుందరమ్మ గారు అన్నట్టు అంతంత పెద్ద మాటలు నేనేనా అన్నాను అని నాకే ఆశ్చర్యం వేసింది. హ, దొంగ వెధవ నేనా లేక మీ ముద్దుల కుమారుడా? ముందు నిర్ణయించుకోండి, ఆ తర్వాత నోరు పారేసుకుందురు, అసహ్యం ఉట్టిపడేలా అన్నాను. సుందరమ్మ అవాక్కై పక్కనున్న సురేంద్రని కొన్ని క్షణాలు చూస్తుండిపోయింది. ఆమె ముఖంలో కొట్టొచ్చినట్టు అసహనం, అవమానం, కోపం తాలూకు ఛాయలు కనిపించాయి. సురేంద్ర తనకేమీ తెలియనట్లు దిక్కులు చూస్తుండేసరికి నాకు ఎక్కడలేని కోపం వచ్చింది. జరిగింది ఇప్పటికైనా చెబుతావా చెప్పవా అన్నట్టు సూటిగా సురేంద్ర కళ్ళల్లోకి చూశాను. అతని అధరాలు విచ్చుకున్నాయి. ముత్యాల్లా మాటలు వెలువడ్డాయి. అవి నేను ఆశించినవి కాదు.
సురేంద్ర తన తల్లిని ఓదార్చడానికి పలికిన పలుకులవి. నాలోని ఆరాటాన్ని, అసహనాన్ని, ఆవేదనని విస్తృతం చేసిన మాటలవి. ఓ పక్క సురేంద్రలా అన్నందుకు కోపంతో కూడిన ఆశ్చర్యం, మరో పక్క నా నిర్దోషిత్వాన్ని చాటుకోలేని అసహాయ స్థితి. సురేంద్ర అన్న మాటలు ఇప్పటికీ నా చెవుల్లో గింగురుమంటున్నాయి. వాటిని నేనెప్పుడూ మర్చిపోను, మర్చిపోలేను. అమ్మా, చేతికి అందేట్లు విలువైన వస్తువుల్ని పైన ఉంచటం కేవలం మన బుద్ధి పొరపాటు. ఒకరినే ఏం లాభం, తప్పంత మంది పోతే పోయిందిలే వధవబాచియేగా. కానీ మనుషుల విలువలు తెలిసాయి. అలాంటి పరిస్థితిలో నేనేం చేయగలను? నన్ను దొంగని చేశారు. నేను నిర్దోషినని ఎలా చెప్పుకోను? మా వాళ్ళకి, సుందరమ్మ గారికి నేను నిర్దోషిని అని రుజువు చేసుకోవాలి. అయితే అది ఎలా సాధ్యం? ఏదైనా ఆధారం కావాలి. ఎలాంటి ఆధారం కావాలి? అందుకు నేనేం చేయాలి? నేను దొంగను కాను అని నిరూపించుకునేది ఎలా? జగం, సురేంద్ర ఎందుకు ఇలా మారిపోయారు? వారికి నేనేం అపకారం చేశాను? నీవు దొంగవి కావు, దొంగవి కావు అని ఘోషిస్తున్న నా అంతరాత్మ ఘోష వినిపించుకునేవారే లేకపోయారు. నేను దొంగని కాదని నా అంతరాత్మకు తెలిసినా నాకు సంతృప్తి లేదు. నేను దొంగని కానని అందరికీ తెలియాలి, తెలియజేయాలి. అప్పుడే నాకు నిజమైన ఆనందం, సంతృప్తి, సంతోషం. అయితే ఎలా ఎలా? సురేంద్ర తను చేసిన పని తప్పని తెలిసినా నిజాన్ని ధైర్యంగా ఒప్పుకోవడానికి అతని అహం, అభిమానం అడ్డుపడ్డాయి. అసలు తనింట్లో తనే దొంగతనం చేయాల్సిన కర్మే పట్టింది. జగంకి విషయం క్షుణ్ణంగా తెలిసినా ఎందుకు ఊరుకున్నాడు? జరిగిన విషయంకి వాళ్ళు పశ్చాత్తాపపడలేదు, క్షమ అర్థించలేదు. చేయని నేరం నాపై పడినందుకు, నేరస్తునిగా పరిగణింపబడినందుకు శిక్షగా ఆ రోజు నేను తిండి తిప్పలు లేకుండా వీధిగుమ్మం ముందే కాలం గడిపినప్పుడు, హమ్మయ్య, అసలే ఇంట్లో చెప్పకుండా వాచి తీసుకెళ్ళాం, అంతటితో పోకుండా వెధవది దురదృష్టవశాత్తు పారేసుకున్నాం కూడా. ఈ విషయం అమ్మతో ఎలా చెప్పటమా అని చాలా భయపడ్డాం కదూ. Thank God, లక్కీగా ఆ నేరం ఆ రాముగడి మీద పడింది కనుక మనం బతికిపోయాం అని నన్ను చూసుకోకుండా సురేంద్ర జగన్తో అన్న మాటలు కేవలం నా ఒక్కడికే కాకుండా అందరికీ వినిపించి ఉంటే నా మీద పడిన ఈ అపవాదు మాసిపోను కదా అని నాలో నేనే వాపోయాను. ఏమైతేనే కనీసం విషయం తెలియని అమ్మా నాన్నల దృష్టిలో దోషిని, దొంగని, నా అంతరాత్మ ముందు నిర్దోషిని, సురేంద్ర జగన్ల అంతరాత్మల ముందు నిర్దోషిని, సురేంద్ర జగన్ల తల్లి దృష్టిలో దోషిని, దొంగని.
ఆరు వందల అరవైవ వినిపించే కథ V K six six zero Shri Susmitha Ramanamurthy గారి కథ దొంగ విన్నారు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.